ఈరోజు రోజు లో మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ ప్రారంభోత్సవానికి మీరు రావడం జరిగింది మరి దానిలో కంట్రీ హెడ్ అనేటువంటి గారు కూడా పాల్గొన్నారు ఈరోజు చాలా సంతోషం గాజువాకలో ఒక ప్రపంచంలో పేరు కాల్చినటువంటి షోరూమ్ ఇక్కడ ప్రారంభించడం చాలా గర్వకారణంగా ఉంది మేము వారికి తెలియజేసిన ఒకటే ఖచ్చితంగా మేము ఎవరైతే ఇక్కడ షాపింగ్ మాల్ కట్టడానికి వచ్చిన వాళ్ళు కానీ షాపింగ్ మాల్ పెడతానికి వచ్చిన వాళ్ళు కానీ కంపెనీస్ పెడతాను వచ్చిన వాళ్ళు కానీ ఎంప్లాయ్మెంట్నే దృష్టిలో పెట్టుకొని వారికి మేము ప్రోత్సహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేద్దాం మరి ఈరోజు చెప్పాలంటే మల్బార్ గోల్డ్ ఈ రాష్ట్రంలో పదిహేడో షోరం అంటే వారికి ప్రజల్లో ఎంత పేరుగా పేరు కావంటిదో మనందరూ కూడా ఆలోచించాలి అందుకే దాదాపు పెరిగినటువంటి ప్రజానికానికి నల్గర్ షోర్ ఉన్న ఇస్తున్నటువంటి సేవలను వినియోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరి వాళ్ళు ప్రపంచంలోనే మూడు వందల అరవై తొమ్మిది షోర్ పెట్టారంటే వారు ఎంత నాణ్యత కలిసినటువంటి బంగారాన్ని విక్రయిస్తారో మీరు తెలుసుకోవచ్చు కనుక మేము ఈ సందర్భంగా షీరాజ్ గారికి ఆల్ ది బెస్ట్ తెలియజేస్తూ చాలా సంతోషం ఈరోజు గాజు కొత్త గాజువాళ్ళ నుండి పాత గాజు ఒక మధ్యన సుమారు అన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి నాకు తెలిసి మూడు వేల నుంచి నాలుగు వేలు ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి కనుక ఈ రోడ్ని బాగా అభివృద్ధి చేసి వ్యాపారానికి ప్రజలకి అనుకూలంగా ఉండేటట్టుగా మేము సహకారం ప్రభుత్వం తనకు సహకారం అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు పాల్వారిజ్ గారికి ఆల్ ది బస్ తెలియజేస్తున్నారు నమస్కారం టుడే ఇట్ ఈస్ వెరీ హ్యాపీ వి ఆర్ ఓపెనింగ్ ఆంధ్రప్రదేశ్ రాజువాక్క విజ్ ఇస్ వన్ ఆఫ్ ది ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ప్లేస్ హైయెస్ట్ పర్క్యాపిటల్ ఇంకమ్ ప్లేస్ and there uh, is just a place in Andhra Pradesh. So it is very happy, and, uh, we are starting in a very auspicious month, Sravana month, And also we are very happy because of the way the government or the uh, new government are supporting to uh, for, to do the business. And also we are planning to do lot of investment, uh, lot of new stores and also the factories and other manufacturing units in Andhra Pradesh. And also I like to tell you we have a new master more than 90% employment we are giving to the local community who need job here. so we are, that is also, we would like to tell all of you, and uh, we also provide, uh, we believe in turning uh, back to the society. we give uh, almost 5% uh, uh, of our uh, profit to the csr activities, social welfare activities, society uh, improvement activities. so we have given food to people in uh, free world, also education scholarship. Housing trust and medical, medical uh, support to the people who are required. And once again, I request all the customers to please support us and uh, please visit our board showroom, Gajuaka, and experience our Golden Pass shopping experience.